హలో అండి అందరికీ, ఇవాళ మనం రవ్వ లడ్డు ప్రిపేర్ చేయబోతున్నాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రవ్వ లడ్డుకు కావాల్సినవి జీడిపప్పు, ద్రాక్ష, ఉప్మా రవ్వ, పంచదార, అలాగే తురిమిన ఎండు కొబ్బరి, తర్వాత వేడిగా కాంచిన పాలు. తర్వాత ముందుగా ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసి ఇలా రవ్వని వేయించుకోవాలండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత తురిమిన ఎండు కొబ్బరిని, అలాగే మనం నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, ద్రాక్షని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం పొడి చేసి పెట్టుకున్న పంచదార పొడిని ఇందులోకి వేసుకోవాలి. వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇందులో హాఫ్ కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ లేదంటే 400 గ్రాముల లాగా పంచదార పొడి పడుతుంది. తర్వాత మనం వేడిగా కాచి పెట్టుకున్న పాలని ఇందులోకి వేసి కలుపుకుంటూ ఉండాలి. ఇది కేవలం ఉంటకి వచ్చే వరకు మాత్రమే మనం పాలు పోసుకొని కలుపుకోవాలండి. మళ్ళీ ఎక్కువ పాలు పోసుకుంటే విరిగిపోతుంది, లడ్డు షేప్ రాదు. సో మనము కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మనము కలుపుకుంటూ ఉండాలండి పాలు పోసి. తర్వాత ఉంటకు వచ్చే విధంగా ఇలా బాల్స్ చేసుకోవాలి లడ్డు మాదిరి. అంతేనండి, మన రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.